మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం గుంటూరులో వాతావరణం చాలా విచిత్రంగా ఉందని చెప్పాలి. భారీ మెరుపులు ఉరుములతో కూడినటువంటి వర్షం అయితే పడుతుంది. భారీ వర్షం కురుస్తుంది. ఇప్పుడు సమయం సరిగ్గా 1:54, అంటే 2 మిట్ట మధ్యాహ్నం దాదాపు 2 కావస్తుంది. ఈ 2 సమయంలో కూడా దారుణంగా చీకటి పడినట్లు సాయంత్రం 6-7 ప్రాంతంలో ఎలాగా అయితే వెదర్ ఉంటుందో అలానే ఉంది. చూస్తే కనుక విపరీతంగా వర్షం పడుతుంది, ఎడతెరిపి లేకుండా. రాగల 3 రోజులు రేపు ఎల్లుండి కూడా ఒక మోస్తారు వర్షంతో పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ఇప్పటికే తెలిపింది. అయితే గుంటూరులో అయితే పరిస్థితి ఎక్కడికక్కడ రోడ్లన్నీ జలమయమైపోయాయి. దాదాపు చాలా చోట్ల మోకాళ్ళకి కింద వరకు కూడా నీళ్లు వచ్చినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ప్రధాన రహదారుల్లో కూడా విపరీతంగా వాన నీరు చేరుతుంది. ఇక కాలువలు కూడా పొంగి పొర్లుతున్నాయి. అయితే గుంటూరులో పలు చోట్ల అభివృద్ధి పనులు కూడా జరుగుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ శంకర విలాస్ పనులు కావచ్చు, లేదంటే వ్యవసాయ మార్కెట్ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి పనులు కావచ్చు. అక్కడే ఇప్పటికీ ఒక దాదాపు ఒక 10-15 అడుగుల గుంత తీయడం కూడా జరిగింది. ఇక శంకర విలాస్ కి సంబంధించి ఆ బ్రిడ్జికి అటువైపు ఇటువైపు అటు మూడు ఇటు మూడు దాదాపు 6 పిల్లర్ల వరకు వేశారు. దానికోసం తీసిన గుంతలో కూడా విపరీతంగా ఆ వర్షపు నీరు చేరడంతో ఆ పనులు కూడా కాస్త డిలే అయ్యే అవకాశం ఉంది. సో ఈ అభివృద్ధి పనులకి సంబంధించి ఈ వర్షం ఒక ఆటంకంగానే మారిందని చెప్పుకోవాలి. ఏదైతే 2 సంవత్సరాల సమయం ఇచ్చినప్పటికీ ఇటువంటి వాతావరణం కాక కూడా భవిష్యత్తులో కనుక ఉంటే ఈ అభివృద్ధి పనులకి సంబంధించి కాస్త ఆటంకం కలిగిందని చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం అయితే గుంటూరులో ఎడతెరిపి లేకుండా వర్షం అయితే కురుస్తూ ఉంది. ఉరుములు మెరుపులు అయితే భయంకరంగా ఉన్నటువంటి పరిస్థితి. సో రాబోయే 2 రోజులు కూడా ఇటువంటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. రేపు ఎల్లుండి కూడా వర్షం ఖచ్చితంగా పడుతుందని చెప్పేసి వాతావరణ శాఖ ఇప్పటికే తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నానికే ఒక చీకటమయమైపోయింది. దాదాపు ఒక పావు గంట సేపు చీకటిగా అయిపోయిన తర్వాత ఒక్కసారిగా ఉన్నపలంగా భారీ వర్షం అయితే గుంటూరులో కురుస్తుంది. గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా దాదాపుగా చూశారు కదా, ఈ మధ్య కాలంలో ఇటువంటి వాతావరణం అయితే ఈ గుంటూరు ప్రాంతంలో అయితే లేదు. చాలా భయంకరమైన శబ్దంతో ఉరుములు మెరుపులు అయితే కురుస్తూ ఉన్నాయి. సో ఇక్కడ దాదాపు కొన్ని ప్రాంతాల్లో వచ్చే దారిలో చెట్లు కూడా నేలమట్టం అయిపోయాయి. దాదాపు మురికి కాలువలన్నీ కూడా పూర్తిగా నిండిపోయి రోడ్ల మీదకి నీళ్లు వచ్చి నిలుస్తున్నాయి. సో ఇది ఇక్కడ పరిస్థితి. ఈ గుంటూరు ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా దాదాపు ఇదే వాతావరణం కనిపిస్తుంది. కెమెరామెన్ హోసనతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.